ఎన్ని పురుగులు అందులో? హాస్టల్లో అమ్మాయిలు ఒక్క రోజు కాదు, ఒకరిద్దరికి వచ్చే పురుగులు కాదు, ఎన్ని ప్రతి ప్లేట్ లో పురుగులే. సాంబార్ లో పురుగు, అన్నంలో పురుగు. ఎలా తినాలి పురుగులు అన్నం? మేము కూడా వాళ్ళ పిల్లలు లాంటి వాళ్ళమే కదా, ఇలాంటి ఫుడ్ పెడతారా మాకు? చూడండి, క్వాలిటీ థర్డ్ క్వాలిటీ కూడా ఉండదు ఆ రైస్. ఒకసారి చూడండి, ఇలాంటి ఇలాంటి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే ఎలా హెల్తీగా ఉంటారు పర్సన్స్? ఒకసారి పట్టించుకోరు.
రెండు నిమిషాలు కూర్చోండి, కూర్చోండి అందరూ.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా?
ఎన్ని స్టార్ట్ ఈ హాస్టల్కి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఇదే సిచ్యువేషన్ సార్.
మీరు ఆ,
ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా, ఎన్ని మెనూ చేంజ్ చేసినామంటారు, ఫుడ్ చేంజ్ చేసామంటారు, రైస్ చేంజ్ చేసామంటారు, but every time repeating this only.
ఇది ఓన్లీ మీ హాస్టల్లోనే ఉందా? అన్ని హాస్టల్స్లో ఇదే ప్రాబ్లం ఉందా?
మా హాస్టల్లోనే, అన్నితో మాకు సంబంధం లేదు.
Third block, third block uncle, third block.
మేము ఉన్న చోట
ఒక్కసారి మీరు ఫుడ్ చూడండి, ఎంత దరిద్రంగా ఉందో చూడండి, ఎన్ని పురుగులు ఉన్నాయో చూడండి. ఎన్నో సార్లు కంప్లైంట్ చేసినాం, ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వలేదు. కడుపులు నొప్పిలేస్తున్నాయి ఒక్కొక్కళ్ళకి. ఎన్నిసార్లు అడిగినా ఇంతే.
ఎంతమంది స్టూడెంట్స్ ఎఫెక్ట్ అయ్యిండ్రు దీనివల్ల?
ఒక కొంతమందికి అయితే వీటి వల్ల ఒక around ten to twenty members వరకు స్టమక్ పెయిన్ తో ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా ఇదే ఫుడ్. చూడండి, తింటారా మీరు? తింటారా ఈ ఫుడ్? ఏ రండి, అందరూ వచ్చి కూర్చోండి.
కూర్చోండి, ఒక్క నిమిషం లేకపోతే ఏం కాదు. మన ప్రాబ్లమ్స్ మనమే.